ఒక పోటీలో ఒకసారి మొదటి స్థానంలో నిలిస్తే అది విజయమే. అదే పోటీలో వరుసగా 8 సార్లు మొదటి స్థానంలో నిలిస్తే దాన్ని మామూలు విజయం కాదు, అద్భుత విజయం అనే చెప్పాలి. ఆ అద్భుతాన్ని సాధించింది మధ్యప్రదేశ్లోని ఇందౌర్ నగరం. దేశంలో పారిశుద్ధ్యం మెరుగుపరచడానికి, నగరాల మధ్య పోటీ పెంచడానికి కేంద్రం ఇచ్చే స్వచ్ఛ సర్వేక్షణలో అత్యంత పరిశుభ్ర నగరంగా వరుసగా 8వసారి అవార్డు అందుకుంది. గ్రేటర్ వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాలకు చెందిన పలు నగరాలు కూడా వివిధ విభాగాల్లో అవార్డులు దక్కించుకున్నాయి. మరి ఏమిటి ఈ స్వచ్ఛ సర్వేక్షణ్? ఏ ప్రాతిపదికన ఈ పురస్కారాలకు ఎంపిక చేస్తారు? తెలుగు నగరాలు వీటికి ఎలా ఎంపికయ్యాయి? వరుసగా 8 సార్లు తొలి స్థానంలో నిలిచిన ఇందౌర్ నగర విజయ రహస్యమేంటి? దాని నుంచి ఇతర నగరాలు నేర్చుకోవలసిన అవసరం లేదా?
అహింసా మార్గంలోనే బ్రిటిష్ వారి మెడలు వంచి దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ. ఆయన కలలుగన్న మరో ప్రధానాంశం స్వచ్ఛత. మరి స్వాతంత్ర్యం సిద్ధించి 75 ఏళ్లు దాటిపోయినా స్వచ్ఛత, పరిశుభ్రత విషయంలో దేశంలోని అనేక నగరాలు, పట్టణాలది వెనకబాటుతనమే. ఈ పరిస్థితిని మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందే స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం. స్వచ్ఛత విషయంలో దేశంలోని నగరాలు, పట్టణాల మధ్య పోటీని పెంచి పరిశుభ్ర భారతాన్ని తయారు చేయాలన్న సత్సంకల్పంతో 2016లో ప్రారంభించిన ఈ కార్యక్రమం కింద అవార్డులను కూడా ప్రదానం చేస్తోంది కేంద్రం. 2024-25 సంవత్సరం అవార్డులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురువారం ఢిల్లీలో ప్రదానం చేశారు. దేశంలోనే అత్యంత పరిశుభ్ర నగరాల జాబితాలో మధ్యప్రదేశ్లోని ఇందౌర్ నగరం వరుసగా 8వసారి తొలి స్థానం దక్కించుకుంది. గుజరాత్లోని సూరత్ రెండో స్థానాన్ని దక్కించుకోగా మహారాష్ట్రలోని నవీ ముంబై మూడో స్థానంలో నిలిచింది. ఈ అవార్డుల్లో తెలుగు రాష్ట్రాలు కూడా సత్తా చాటాయి. అత్యంత పరిశుభ్ర నగరాల్లో విజయవాడకు 4వ స్థానం దక్కింది. ఏపీ మున్సిపల్ పట్టణాభివృద్ధి మంత్రి నారాయణ పురస్కారాన్ని స్వీకరించారు.
विजयवाड़ा की टीम से कि कृपया मंच पर पधारें। बहुत बहुत स्वागत है विजयवाड़ा।
స్వచ్ఛ సర్వేక్షణకు సంబంధించి పలు ఇతర విభాగాల్లో కూడా తెలుగు రాష్ట్రాలకు చెందిన నగరాలకు పురస్కారాలు దక్కాయి. అత్యంత పరిశుభ్ర నగరాల్లో 3 లక్షల నుంచి 10 లక్షల జనాభా కలిగిన కేటగిరీలో గుంటూరు, 50,000 నుంచి లక్షలోపు జనాభా కేటగిరీలో తిరుపతి నగరపాలక సంస్థలు అవార్డుకు ఎంపికయ్యాయి. గ్రేటర్ విశాఖ నగరపాలక సంస్థ ప్రత్యేక విభాగంలో మినిస్టీరియల్ అవార్డుకు ఎంపికైంది. ప్రామిసింగ్ స్వచ్ఛ నగరంగా రాజమండ్రికి అవార్డు దక్కింది. తెలంగాణ నుంచి ప్రామిసింగ్ షహర్ నగరాల జాబితాలో హైదరాబాద్కు చోటు దక్కింది. వ్యర్థాల రహిత నగరం కేటగిరీలో హైదరాబాద్ 7 స్టార్ రేటింగ్ సాధించింది. గతంలో ఈ నగరానికి 5 స్టార్ రేటింగ్ ఉండేది. క్లీనెస్ట్ కంటోన్మెంట్ బోర్డు కింద ఇచ్చిన అవార్డుల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ తొలి స్థానాన్ని సొంతం చేసుకుంది.
कैंटोनमेंट बोर्ड्स का ये अवार्ड है। इस कैटेगरी का अवार्ड सिकंदराबाद कैंट के लिए।
ఈసారి మన తెలంగాణకు 2 అవార్డ్స్ రావడం జరిగింది. సో దీని అసెస్మెంట్ పారామీటర్స్ కూడా ఉంటాయి. సర్వీస్ లెవెల్స్ ప్రోగ్రెస్ చేస్తారు, డైరెక్ట్ అబ్జర్వేషన్ ఉంటుంది, సిటిజన్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, వేస్ట్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. అవార్డ్స్ అనేవి ఏ రంగంలో కూడా ప్రోత్సాహం కలిగిస్తాయి. సో దీనివల్ల బాధ్యత పెరుగుతుంది. అవార్డ్స్ వచ్చిన వాళ్ళకి బాధ్యత పెరుగుతుంది, అవార్డ్స్ రాని వాళ్ళకి ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది నెక్స్ట్ టైం అవార్డ్స్ తీసుకోవడానికి.
స్వచ్ఛ సర్వేక్షణ్ మిషన్ కింద దేశంలో 4500 నగరాలను పరిశీలించారు. పారిశుధ్యం, చెత్త నిర్వహణ, సేవల అందుబాటు వంటి పలు కొలమానాలను పరిగణలోకి తీసుకుంటారు. అవార్డుల కోసం కొన్ని నెలల ముందే ఇంటింటి సర్వే నిర్వహిస్తారు. దీనికి సంబంధించి సర్వే సిబ్బంది వివిధ రకాల ప్రశ్నలు అడుగుతారు. చెత్త సేకరణకు పారిశుధ్య సిబ్బంది రోజు ఇళ్లు, దుకాణాలకు వస్తున్నారా? ఆ ప్రాంతాన్ని రోజూ ఊడ్చి పరిశుభ్రంగా ఉంచుతున్నారా? చెత్త కుప్పలు పేరుకుపోయాయా? ఇంట్లోని తడి, పొడి చెత్తను వేరు చేసి ఇస్తున్నారా? సిబ్బంది కూడా అలాగే అడిగి తీసుకుంటున్నారా? మార్కెట్లు, బజార్లు, పార్కుల్లో పారిశుధ్య సిబ్బంది ఎంత ప్రభావవంతంగా ఉన్నారు? రీయూజ్, రీసైకిల్ చెత్త కేంద్రాల గురించి ఎంత అవగాహన ఉంది? పురపరిధిలో పబ్లిక్ టాయిలెట్స్ శుభ్రత, నిర్వహణపై ప్రజలు ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు లాంటి 10 అంశాలపై సర్వే నిర్వహిస్తారు. పట్టణ జనాభాలో 15% మంది సర్వేలో పాల్గొనాల్సి ఉంటుంది. దీని ఆధారంగా మార్కులు కేటాయిస్తారు. మొత్తం 12,500 మార్కులుంటాయి. ఇందులో మంచినీరు, బహిరంగ మల విసర్జన రహితం, గార్బేజ్ ఫ్రీ సిటీ సహా వివిధ కేటగిరీల కింద మార్కులు అందజేస్తారు.
స్వచ్ఛ సర్వేక్షణలో తెలుగు రాష్ట్రాలు కూడా తమ ప్రాతినిధ్యాన్ని చూపించడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవార్డులు గతంలో కానీ ఇప్పుడు కూడా రావడానికి ప్రధాన కారణం ప్రభుత్వము, ప్రభుత్వ అధికారుల యొక్క చిత్తశుద్ధి అని చెప్పడంలో నాకు ఎలాంటి అతిశయోక్తి లేదు. అట్లాగే పారిశుద్ధ్యం మీద ఒకప్పటికంటే ఇప్పుడు అవగాహన పెరిగింది. అట్లాగే ప్రజలను భాగస్వాములు చేయడంలో కూడా ప్రభుత్వాలు సఫలమవడం వల్ల మనకు స్వచ్ఛ సర్వేక్షణలో అలాగే వేరే వికేంద్రీకరణగా దిశగా అభివృద్ధి జరగడంలో కూడా ముందుకు దూసుకుపోతున్నామని నా అభిప్రాయం.
స్వచ్ఛ సర్వేక్షణ్ కింద వివిధ పురస్కారాలకు ఎంపికైన తెలుగు రాష్ట్రాల్లోని నగరపాలక సంస్థలు స్వచ్ఛత విషయంలో పలు మార్గాలను అనుసరించాయి. ఒక్కో నగరపాలక సంస్థ ఒక్కో మార్గంలో పనిచేసి ఫలితాలు సాధించాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా నగరాల్లో పారిశుధ్య నిర్వహణ, ఘన వ్యర్థాల నిర్వహణ అమలు చేశాయి. తడి, పొడి, ప్రమాదకరమైన చెత్తను వేర్వేరుగా సేకరించడానికి పారిశుధ్య సిబ్బందిని మోహరించారు. సేకరించిన చెత్తను విద్యుదుత్పత్తి కేంద్రానికి తరలింపు, భూగర్భ మురుగునీటి వ్యవస్థ, బహిరంగ మల మూత్ర విసర్జన నియంత్రణ చర్యలను పక్కాగా అమలు చేశారు. మురుగునీటి శుద్ధి కేంద్రాల సక్రమ నిర్వహణ వంటి చర్యలు చేపట్టారు. ఆయా నగరపాలక సంస్థలు చేపట్టిన పరిశుభ్రతా చర్యలపై సంతృప్తి చెందిన కేంద్రం వివిధ కేటగిరీలో అవార్డులను అందజేసింది. స్వచ్ఛ సర్వేక్షణ్ కింద దేశంలో అనేక నగరాలు ఎంపికైనా వరుసగా 8 సార్లు అత్యంత పరిశుభ్ర నగరంగా పురస్కారం దక్కించుకున్న మధ్యప్రదేశ్లోని ఇందౌర్ నగరం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సంకల్పం ఉంటే అసాధ్యం ఏదీ కాదని నిరూపిస్తోంది ఇందౌర్. ఇది మధ్యప్రదేశ్కు ఆర్థిక రాజధాని. 2015లో ఈ నగరానికి మున్సిపల్ కమిషనర్గా వచ్చిన మనీష్ సింగ్ ఇందౌర్లో స్వచ్ఛతకు బాటలు వేశారు. మొదట ఇళ్ల నుంచి చెత్త సేకరించడానికి కొన్ని వార్డుల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపడదామని అనుకున్నా ప్రజా ప్రతినిధులు, జిల్లా కలెక్టర్ సహకరించడంతో నగరం మొత్తానికి వర్తింపజేశారు. అయితే చెత్త ఒక్కటే లేకుండా చేస్తే సరిపోదని భావించి వీధులను పరిశుభ్రంగా ఉంచడం, బహిరంగ మల మూత్ర విసర్జనను అరికట్టడం, మురికి కాల్వల సక్రమ నిర్వహణ అనే అంశాలపై దృష్టి సారించారు. వీటిపై వివిధ దేశాల్లో అధ్యయనం చేశారు. బృహత్ ప్రణాళికను రూపొందించుకొని తక్షణమే అమల్లో పెట్టారు. ఫలితం కూడా అంతే త్వరగా కనిపించింది. 2017లో తొలిసారిగా ఇందౌర్ స్వచ్ఛ నగరంగా అవార్డు గెలుచుకుంది. ఆ గెలుపు అధికారులు, కార్మికులు అందరికన్నా ప్రజల్లో ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది. వచ్చిన పేరు నిలబెట్టుకోవాలన్న పట్టుదలను పెంచింది. 8 సంవత్సరాలైనా ఆ పట్టుదల సడలలేదు.
10 రకాల భాగాలలో ఇండోర్ శ్రద్ధ చాలా తీసుకుంది. ముఖ్యంగా ప్రజల్ని భాగస్వాములు చేయడం. ఎప్పుడైతే ప్రజల్ని భాగస్వామ్యం చేస్తామో అప్పుడే క్లీన్ సిటీగా మనకి అవతరిస్తుంది. ఆ రకంగా ఇండోర్ 8వసారి రావడం చాలా సంతోషం. అందులో మన విజయవాడ కూడా మంచి స్థానంలో ఉండడం చాలా సంతోషం. ఎందుకంటే చాలా కాలం నుంచి విజయవాడలో కూడా మనకి ఎక్సెస్ ప్రాసెస్ అని, అలాగే అజిత్ సింగ్ నగర్ ఇదివరకు మనం చూసినట్లయితే విద్యుత్ ఉత్పత్తి, వేస్ట్ నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయడం అన్నది కానీ, అలాగే మనకి మార్కెట్స్ నుంచి కాళేశ్వరం మార్కెట్ ఇలాంటివి అయితే ఏదైతే ఉన్నాయో ఈ అగ్రికల్చరల్ వేస్ట్ వీటిలన్నింటినీ కూడా మనం ఒక మీథేన్ గ్యాస్ ఉత్పత్తి చేసి 50 కిలోవాట్స్ విద్యుత్ ఉత్పత్తి చేయడం, అలాగే కాకుండా మనకి ఈ బయోమాస్ నుంచి చేయడం ఉంది. డస్ట్బిన్స్ పెట్టాము.
స్వచ్ఛ సర్వేక్షణలో వరుసగా రెండో స్థానంలో నిలిచిన గుజరాత్లోని సూరత్ కూడా దేశంలోని ఇతర నగరాలకు ఆదర్శంగా నిలుస్తోంది. 1994లో సూరత్లో ప్లేగు వ్యాధి సోకి 52 మంది ప్రాణాలు కోల్పోగా 3 లక్షల మంది నగరం విడిచిపోయారు. తీవ్రమైన అపరిశుభ్ర వాతావరణమే ప్లేగు వ్యాధికి కారణమని గుర్తించారు. ఆ విషాదమే అక్కడి అధికార యంత్రాంగం ప్రజల్లో పరిశుభ్రతపై చైతన్యం నింపింది. అప్పటి నుంచి క్రమక్రమంగా పరిశుభ్రత విషయంలో ఒక్కో చర్యను తీసుకుంటూ దేశంలోని అత్యంత స్వచ్ఛమైన నగరాల్లో ఒకటిగా నిలిచింది సూరత్. ఈ నగరపాలక సంస్థ పరిధిలో ఇంటింటి చెత్త సేకరణను 100% అమలు చేస్తారు. చెత్తను సేకరించే వాహనాలు సమయానికి ఇళ్లకు వెళ్తున్నాయా, అవి ఏ మార్గంలో ఉన్నాయని తెలుసుకునేందుకు వాటికి GPS పరికరాలను అమర్చారు. స్వచ్ఛ సర్వేక్షణ్ దేశాన్ని పరిశుభ్రంగా మార్చాలన్న ఓ బృహత్ సంకల్పంతో చేపట్టిన కార్యక్రమం. ఇందుకోసం దేశంలోని వేలాది నగరాల్లో సర్వే నిర్వహిస్తూ ఉంటే ప్రతి ఏటా అందులో కొన్నే పురస్కారాలకు ఎంపికవుతున్నాయి. అంటే ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతం కావడానికి చాలా దూరంలో ఉన్నట్టే. అందువల్ల ఇతర నగరాలు కూడా పురస్కారాలను పొందిన నగరాలను స్ఫూర్తిగా తీసుకోవాలి. ముఖ్యంగా సంకల్పం ఉంటే అన్నీ సాధ్యమే అని నిరూపించిన ఇందౌర్, సూరత్ల గెలుపు పాఠాలను చదవాలి. ఈ విషయంలో అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటూనే ప్రజలు కూడా తమ వంతు బాధ్యతగా కలిసి రావాలి. అప్పుడే గాంధీజీ కలలుగన్న స్వచ్ఛ భారతం, దాని ద్వారా ఆరోగ్య భారతం కల సాకారమవుతుంది.